అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజైతే పౌర్ణమి కాబట్టి అందరూ దీపారాధన అయితే చేయండి. ఈరోజైతే నేనైతే ఇక పొద్దున్నే లేచి పని అయితే అయిపోయింది. ఇక వంటనైతే చేస్తున్నా. ఇక గుడికి పోదామని అంటే ఇక కుదరలేదు. ఈ శనగపప్పుతోనైతే పూర్ణాలు అయితే చేస్తా. పిల్లలు ఇవాళ ఇంటికాడ ఉంటారు కాబట్టి. మీ గనక మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే గ్రైండర్ వాడతా ఇప్పుడు దీన్ని. నేను కొంచెం రెండు యాలక్కాయలు వేస్తా.
హాయ్ అండి, welcome to Akshaya channel. ఈ వీడియో వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు అండి. కార్తీక పౌర్ణమి అందరూ మంచిగా జరుపుకోవాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. అందరైతే బాగుండాలి. అయితే విషయం ఏందనంటే, నేనైతే ఈరోజు పూర్ణాలు అయితే చేసుకుందామని అయితే శనగపప్పు అయితే మొన్న ఉడకబెట్టిన. ఆ శనగపప్పు ఇక ఫ్రిడ్జ్లో ఉండే, ఇక పిల్లలు ఇంటికాడ ఉన్నారు కాబట్టి అదైతే వేసి ఇస్తానని అయితే తీసిన బయటకు. ఇక ఏందంతా యాజ్ యూజువల్ డైలీ చేసే పని. వంట అయింది, వంట కాలే చేస్తున్నా. ఇక స్కూల్ బంద్ కాబట్టి అలా లేట్ అయింది. పని అయితే అంత అయిపోయింది. ఇక మొన్న పత్తి ఏరినాం కాబట్టి ఆ పత్తి అయితే ఆరబోసినాము. అదంతా కాయ కాయ ఉంది కదా, ఆ రోజు చెప్పలేనా, అంతా కాయనే. దాన్ని ఫస్ట్ ఏం తీసే పత్తి మైల పత్తి అంటారు కాబట్టి అది గట్ల. మళ్ళీ వర్షాలు పడి అంత కాయ అంతా అలా ఇరుక్కపోయింది. దాన్ని అయితే అంత ఒలుచుకుంటూ తీసినాము. గదే మాకున్న అది గదే వెళ్ళింది పత్తి. ఇక పత్తిని అయితే కట్టబట్టి ఇట్లా కొడితే అంత కాయ అంత బుగ్గలాగా ఇట్లా అవుతుంది. ఇప్పుడు పత్తి అయితే ఎట్లా రేటు ఉందో అయితే తెలియదు. ఇక అయితే విషయానికి అత్తే ఏమంటే, ఏదైనా ఇప్పుడు పండగ కానీ ఏదైనా ఫెస్టివల్స్ అట్లా వచ్చినప్పుడు దాని మీద మరీ ఎక్స్పెక్టేషన్ ఓవర్గానైతే పెట్టుకోకండి.
కొంచెం మంచిగా మసిలినాక.
ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటే డిసప్పాయింటే. నేనైతే నా విషయంలో అదే జరుగుతుంది. ఏదన్నా ఇట్లా చేసుకోవాలి, గట్లుండాలి, ఇట్లుండాలి అని ఎంత అనుకుంటే అంత దేవుడైతే అసలు దేవుడు ఏం చేస్తాడు, మనకు ప్రాప్తం లేదు ఏదైనా అనుకున్నప్పుడు చేయాలని. మనం ఒక్కటి తలిస్తే దైవం ఒకటి తలిచిండు అన్నట్టు అట్లా అయిపోతుంది. అందుకే కానీ ఏదే కానీ పని ఏ టైంలో ఎప్పుడు జరగని అప్పుడే జరుగుతుంది. కానీ దాని గురించి అతిగా ఆలోచించి మన తల ఖరాబ్ చేసుకునుడు, అయ్యో ఇట్లుండాలి అట్లుండాలి అని డిసప్పాయింట్ అవుడు, ఇదంతానైతే ఈ మధ్యలో అన్ని యాక్సిడెంట్లు చూస్తున్నాం కదా, బస్సు యాక్సిడెంట్లు అవి ఇది. ఉన్నప్పుడే కదా అందరితో మంచిగా ఉండి లైఫ్ అంటే మనకున్న దాంట్లోనే. రీసెంట్గా జరిగిన బస్సు యాక్సిడెంట్లో అమాయకులైన ప్రజల ప్రాణాలను అయితే వాళ్ళైతే కోల్పోయిండ్రు. కానీ ఎవరికి ఎప్పుడు ఎట్లా ఉందో అనేది మనమైతే చెప్పలేము. కానీ అంత అయిపోయినాక దాని మీద స్పందించే బదులు ఫస్టే అన్ని రకాలుగా టెస్టులు చేసి గవర్నమెంటు పట్టించుకొని అన్ని రకాలుగా సేఫ్ అండ్ సేఫ్గా ఒక బస్సులో మనము ఇంతకుముందు ఆర్టీసీ బస్ అంటే సేఫ్ ప్రయాణం అందురు. ఇప్పుడు ఆర్టీసీ బస్సు ఎక్కుడంటేనే భయం అవుతుంది, ఎప్పుడు ఎక్కడి నుంచి ఏమొస్తుందో అన్న భయం అవుతుంది ఈ ఇన్సిడెంట్స్ చూసిన తర్వాత. కాకపోతే జరిగినప్పుడు స్పందించే బదులు జరగకముందే సకాలంలో దేనివల్ల జరుగుతుంది, ఎట్లా డ్రింకింగ్ కానీ, రోడ్లు వెడల్పు విస్తరణలో కానీ, బండికి సంబంధించిన అన్ని ఇన్సూరెన్సులు అంటే దానికి సరిగ్గా బండి కండిషన్లు ఉందా లేదా అన్ని టెస్టులు చేసిన తర్వాత దాన్ని నడపనీకి అనుమతిస్తే ఏమవుతుంది? అన్నీ అయిపోయిన తర్వాత మీడియా కానీ, గవర్నమెంట్ కానీ, ప్రజలు కానీ పడి పడి వాళ్ళ న్యూస్ని మొత్తం అది చేసే బదులు, కానీ పోయిన ప్రాణాలను అయితే మనం తీసుకురాలేము. కానీ ఇక ముందు జరగకుండా చూసుకునే బాధ్యత గవర్నమెంట్ది, ఇటు ప్రజలది, ప్రతి ఒక్కళ్ళకు హక్కు. అంటే దాని మీద మనము అవగాహన అన్నది పెంచుకొని ఇక నేనైతే ఇక ఏం చేస్తున్నా అంటే పప్పు అయితే అయింది, పప్పు మసిలింది, దానికి తాలింపు వేస్తున్నా. తాలింపు అంటే ఒక పక్కకు అవి పూర్ణాలు అయితే వేసుకుంటా తాలింపు వేస్తున్నా. ఇక పప్పు అయితే ఉడికింది, పప్పుకు తాలింపు పెడుతున్నా. తాలింపు పెట్టుకుంటా అటు అటు ఒక పక్కకు పూర్ణాలు అయితే వేసిన. ఇక బాగా రోజులు అవుతుంది అని పొద్దున పొద్దున్నే ఇక చేసేసిన. అన్నం కూర అయింది ఆ ఒక పక్కకు. కానీ ఆ బస్సు యాక్సిడెంట్ల ఒక్కటే ఫ్యామిలీలో ముగ్గురు సిస్టర్స్ అంటే అక్క చెల్లెలు చనిపోవడం అయితే బాగా బాధ అనిపిస్తుంది. వాళ్ళు స్టడీ పరంగా అన్ని రకాలుగా ఫస్ట్ ఉన్నారట. అసవంటి వాళ్ళను కోల్పోయినప్పుడు, అసవంటి వాళ్ళనే కాదు ఇంకా అమ్మ నాన్నను కోల్పోయి చిన్న పిల్లలు వాళ్ళని చూసినా కానీ చెప్పలేము ఎవరి లైఫ్ ఎట్లుందో, ఎక్కడ టర్న్ అవుతుందో.
మీరు ఎన్ని రోజులే? మొన్న ఉడకబెట్టిన శనగపప్పు ఇవాళ కుదిరింది చేసిచ్చుడు.
మొన్నటి నుండి అంటే నిన్న మంచూరియా తెప్పించారు, మొన్నటి నుండి అంటే ఇవాళ ఇవి చేసారు. అంటే ఇవ్వాల్సిన నుండి అంటే మళ్ళీ మనం చేసి ఇస్తారు.
రోజు చేసి ఇవ్వాలి మీకు, కానీ ఇంట్లో ఏమైనా చెప్తేనే తినరు.
వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Okay, bye.
Tata, good bye.